హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను చికెన్ పకోడీ చేస్తున్నానండి. అంటే కేజీ చికెన్ అండి ఇది. ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, అంటే క్రిస్పీగా రావటానికి. ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లోర్, శనగపిండి అండి ఒక టీ స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు శనగపిండి, ఇందులోనే జీలకర్ర పొడి ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడరు, సరిపడా ఉప్పు అండి. చాలా పోతే చూసేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం అండి. అంటే ఇది కొత్త కారం అండి, చాలా ఘాటుగా ఉంది, అందు గురించి ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలరు, ఫుడ్ కలర్ అండి కొంచెం, అంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని ఫుడ్ కలరు. అలాగే ఒక స్పూను, పెద్ద స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మకాయ అండి, నిమ్మకాయ నేను ఒక చెక్క పిండుతున్నానండి, మరీ పులుపు ఎక్కువైపోద్దని. అలాగే పుదీనా, కొత్తిమీర అండి. ఇవన్నీ కలిపేసుకుందాము. కలిపేసుకుని ఒక గంట పెట్టి పక్కన పెట్టాలి. కొంచెం ఆయిల్ అండి, లాస్ట్లో ఆయిల్ వేసేసి కలిపేయాలి. బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా ముక్కలకంతా ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి. చికెన్ పకోడీకి ఇలా మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టేసానండి. ఒక గంట పక్కన పెట్టేయాలి దీన్ని.
చికెన్ పకోడీకి చికెన్ మసాలా కలిపేసి నానబెట్టేసి ఉంచాను కదండి, గంట అయిపోయింది. పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, బాండి పెట్టి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఈ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ చికెన్ వేసేసుకుందాము. అంటే ఆయిల్ నేను తక్కువ వేసానండి, నాన్ వెజ్ కదా, మళ్ళీ ఇందులోని కాయగూరలు అది పనికిరాదని చెప్పి వేరే కొంచెం వేసి చెప్తున్నాను. వేసేసుకుందాము. ఆయిల్ సరిపడా వేసేసుకుందాము. ఏగుతున్నాయండి, ఇంకా ఏగాలి. అయిపోయిందండి. ఒక వాయ తీసేసుకుందాము. ఒక పేపర్లో వేసేసుకుందామండి. అంతా ఇలాగే తీసేద్దాము. మిగతాది కూడా వేసేసుకుందామండి. ఇంకో వాయి కింద వేసేసుకుందాము. రెండో వాయి కూడా వేగింది కదండి. ఇప్పుడు ఈ జీడిపప్పును వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాము. ఇవి కూడా బాగా వేగిపోవాలి. ఒక ఐదు నిమిషాలు వేగాలండి. అయిపోయిందండి, తీసేద్దాం ఈ వాయి కూడానే. ఇంకా లాస్ట్ అయిపోయింది. ఆయిల్ అంతా ఇలా తీసేసుకోవాలి.
చికెన్ పకోడీ రెడీ అయిపోయిందండి. అదే బళ్ళి మీద వేస్తారు కదా అలాగా చాలా బాగుంటుందండి. కేజీకి చూడండి ఎంత అయిందో. ఇక్కడ కేజీ నాలుగు వందలు తీసుకుంటున్నాడు కేజీ చికెన్ పకోడీ కావాలంటే. కేజీకి చూడండి పెద్ద ప్లేటెడ్ అవ్వింది. చాలా బాగుంటుందండి ఇది. బిర్యానీలో కూడా నంచుకోవచ్చు, సాంబార్లు, పప్పులు అటువంటి వాటికి నంచుకోవచ్చు. చికెన్ పకోడీలోకండి ఫ్రై పీస్ బిర్యానీ చేశాను నేను. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూమ్లో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.